చదువుతుంటాను. మీకైతే ఈరోజు లైవ్లో ఒక స్టోరీ చదువుతున్నాను. కామెడీ స్టోరీ బుడుగు. అందరూ వినింటారు అనుకుంటున్నాను. నేను మరొకసారి చదువుతున్నాను, వినేయండి. నా పేరు బిడుగు బుడుగు, ఇంకో పేరు పిడుగు. మా బామ్మ ఆది పిడుగా అంటుంది. అందుకు ఇంకో అసలు పేరుంది, ఇప్పుడు చెప్పడానికి టైం లేదు, అది చాలా పొడుగు. కావాలిస్తే మా నాన్నని అడుగు. అగో మా నాన్న, మా నాన్నకి నేను కొడుకు, మా నాన్న నాకు కొడుకు. ఇలా అని ప్రతి కొత్త ప్రైవేటు మాస్టారు చెప్పాడు. వీడు మంచివాడు కాదు అంటే వీడు చెడ్డవాడు. అసలు వీడే కాదు, ఈ ప్రైవేట్ మాస్టర్లు అందరూ అంతే. చిన్నపిల్లలకి చదువు చెప్పడం రాదు, పైగా సొంటి పిక్కలు తీస్తానంటారు. ఈడుకి తగ్గని లెక్కలు ఇస్తారు. ఆ లెక్కలు చూసి బామ్మ కూడా అమ్మ బాబోయ్ అనేసింది. అంటేనేం మళ్ళా మాస్టర్ వచ్చి రండి బాబు అని చూపిస్తుంది. అలుసు అంటే ఇదే. ఈ మాస్టారు అలుసు తీసుకున్నాడు, తీసుకుని నన్ను తిడుతున్నాడు. నేనేం చే చిన్నవాడినా చితకవాడినా? నా సిగరెట్లు చాలా కాలిస్తే బామ్మ చిన్నవాడినా చితకవాడినా అంటుందిలే. ఇప్పుడే ఏడో ఏడు ఏడో ఏడు నాకు. ఏడాది నుంచి ఈ మేస్టర్లు నా కోసం వస్తున్నారు, ఒకరి తర్వాత ఒకడు. వీడు పదో వాడు కాబోలు. అందరూ నన్ను దబాయించడమే. ముందర చాక్లెట్లు తెస్తారు, ఒకడు పకోడీలు తేడు. పైగా ఆ చాక్లెట్లు ఇచ్చినందుకు లెక్కలు చేసి పెట్టమంటాడు. వాడు పది ఇస్తే నేను రెండు తింటే ఎన్ని ఉంటాయి అంటాడు. నేను ఏదో చెబుతా. రెండు రోజులు అయ్యాక తిడతాడు. నేను చిన్నవాడినా లేకపోతే చితకవాడినా? మేస్టార్ అంతటి వాడు, నా అంతటి వాడు. ఆ సంగతి చెబుతానా వాడు ఒకలా మొహం పెడతాడు. ఉత్తినే నన్ను కోప్పడి అనకేనేమో. నేను చూడకుండా నాన్నకి పితిరీలు చెప్పుకుంటాడు. ఎందుకు చెప్పాలి? అందుకే తర్వాత కోప్పడేస్తాను. ఆ మాస్టారు రాడు. తర్వాత ఇంకొక కొత్తవాడు. మళ్ళీ మా నాన్న నన్ను పెడతాడు. రౌడీ రాస్కెల్ అంటాడు. మాటలే అందరూ వింటారు. అమ్మ నన్ను పోకిరి వెధవ అంటుంది. ఒక్కోసారి వెధవ కానా అంటుంది. బామ్మ ఆదిపిడుగా అంటుంది. బామ్మ మంచిది, నా అంత వాడు లేడు. సంధ్య వార్చడు నాన్న కూడా. బామ్మ గంజి వార్చుతుంది. బాబాయ్ ఎవరు వినరు. ఏడ్చావు అంటారు. వాళ్ళ కాలేజీలో ఒక అమ్మాయి ఉంది. పర్వాలేదు బాగానే ఉంటుందనుకో. అది ఒకటి బాబాయ్ మాట వింటుంది. ఎస్ అంటే ఇంగ్లీష్ అన్నమాట. నాకు ఇంగ్లీష్ బాగా రాదు.
ఉంటుంది. తెలియాలి అంతే. జాగ్రత్త అంటే అర్థం లేదు అని అన్నమాట. ఇది ఒక మేస్టర్కే తెలుసు. ఆ మాస్టారికి నేనేం చెప్పినా తెలుస్తుంది. తెలివిగల వాడన్నమాట. అందుకే నా దగ్గర మానేశాడు. ఇప్పుడు కొత్తవాడు. వీడు మహా అయితే పది రోజులుంటాడేమో. చిన్న పిల్లల్ని నేను కాదనుకో, నేను పెద్దవాణ్ణి. ఎలా నేస్తం కట్టాలో నేను సలహాలు ఇస్తాను. అంటే సలహా అంటే అభిప్రాయం. అంటే నాకు బాగా తెలియదు, బాబాయ్ నడుగు. నా దగ్గర పది మాస్టర్లు పనిచేశారు. వాళ్ళు చేసిన తప్పులు నా కంట కడతారు. నా తొడ మీద, చెవి మీద ఇంకా ఆ మార్కులున్నాయి. అందుకని కొంచెం సలహాలు ఇస్తాను. అప్పుడు పెంకి మేస్టర్లకి ఏం చేయాలో మంచి పిల్లలకి తెలుస్తుంది. మంచి పిల్లలకి చదువు ఎలా చెప్పాలో పెంకి మాస్టర్లకి తెలుస్తుంది. అసలు ప్రైవేట్ చెప్పడం అంటే తిట్టడం అని అర్థం. కొట్టడం అని కూడా అర్థం. ఈ ప్రపంచంలో ప్రైవేట్లు ఎన్నో రకాలు. ఎన్ని రకాలో నేను చెప్పలేను. పది రకాలుంటాయేమో. ప్రైవేటు మాస్టర్లు ఎన్నో రకాలున్నాయి. మగ మేస్టర్లు, ఆడ ఆడ మేస్టర్లు, కళ్ళజోడుని, నల్లకోటుని, ఇంకా గుండు మేస్టర్లు, పిలక మేస్టర్లు. పూర్వకాలంలో నాకు ఈ రెండు ఉండేవి. మేస్టర్లు కాదు, గుండు పిలకను. కొంతమంది చూడ్డానికి అచ్చంగా ప్రైవేట్ మాస్టర్లలా ఉంటారు కానీ నిజంగా కాదు. కొంతమంది చూడ్డానికి ప్రైవేట్ మాస్టర్లా ఉండరు కానీ నిజంగా అవును. ఇంకొంచెం మంది చూడ్డానికి నిజంగానూ ప్రైవేట్ మాస్టర్లే. అలాగే కొన్ని మాస్టర్లు కొంచెం పాఠం చెప్తారు, కొందరు ఉత్తినే తిడతారు. మా ఇంట్లో బామ్మ, నాన్న, బాబాయ్ వీళ్ళు ఇంకో రకం ప్రైవేట్ మాస్టర్లు అన్నమాట. పొద్దునే అమ్మేమో బామ్మకి వంట కావలసినవి అన్నీ చప్పన చేయాలి. ఇయ్యకపోతే బామ్మ ఇలా కోపంగా మొహం పట్టి అమ్మకు ప్రైవేట్ చెప్పేస్తుంది. అమ్మ నన్ను ఎప్పుడైనా కొడితే నాన్న అప్పుడు అమ్మకి ప్రైవేట్ చెబుతాడు. నేను దెబ్బలాట అనుకుంటాను కానీ అది ప్రైవేట్ అని బాబాయ్ చెప్పాడు. మధ్యాహ్నం అప్పుడు బామ్మ ఒక్కోసారి అమ్మ బుగ్గ మీద వేలుతో పొడిచి నీ ఇల్లు బంగారంగాను అని కోప్పడుతుందా? అమ్మ మాత్రం ఏడవదు, ఓలా నవ్వుతుంది. అమ్మ నవ్వితే బాగుంటుంది అలా. నేను కూడా అలా నవ్వగలను. ఒక్కోసారి నాన్న ప్రైవేట్ చెప్పినప్పుడు కూడా అమ్మ ఘాటుగా నవ్వుతుంది. ఓసారేమో నాన్నేమో అమ్మ చెవి పట్టుకొని కీ ఇస్తున్నాడు. అంతలోకి నాకు ఆకలేసింది. అమ్మ ప్రైవేట్ అయ్యిందా, ఆకలేస్తుంది అన్నం పెట్టుదు గాని అన్నాను. అమ్మకి కోపం వచ్చింది కాబోలు, కానీ అప్పటికింకా నవ్వు అయితలేదు. అందుకని రెండుతోటి చీ పోకిరి వెధవకానా అంది కోపంగా నవ్వుతూ.
నా త నాకు తర్వాత బాబాయ్ చెప్పాడు. ప్రైవేట్ చెప్తుంటే అన్నం పెట్టమనకూడదు అని. ఇగో ఈ పెద్దవాళ్ళేం ఎప్పుడు ఏమిటి సరిగా చెప్పరు. దీనినే లోపం అంటారు. ఇలా అని మనం అంటే మళ్ళీ కోపం. ఇంతెందుకు, ఆ వేళ సాయంత్రమే బాబాయ్ నన్ను సావిట్లో కూర్చోపెట్టి ప్రైవేట్ చెప్తున్నాడా? లెక్కలో ఏవో. అంతట్లోకి ఓ నిజాం ప్రైవేటు మాస్టారాయన వచ్చాడు. వచ్చి నన్ను చూసి ప్రైవేట్ చెప్పుకుంటున్నావా బాబూ అని అన్నాడు. నాకు ఒళ్ళు మండిపోయింది. పొద్దున్నే గదా ప్రైవేట్ చెప్తున్నప్పుడు ఎవరూ వచ్చి మాట్లాడకూడదన్నాడు బాబాయ్ ప్రొద్దున. అందుకనే అమ్మ నన్ను తిట్టింది కూడా. ఈ ప్రైవేట్ మాస్టారుకి ఆయన చిన్నవాడా చితకవాడా? అందుకని నాకు ఒళ్ళు మండిపోయింది. ఛీ పోకిరీ వెధవకానా అన్నాను. అంతే, ఇంకేం అనలేదు కదా. కానీ బాబాయ్ మొట్టికాయ వేశాడు. అంతలోనే బామ్మ వచ్చి ఆరి పిడుగా అంది. అమ్మ వచ్చి డిప్పకాయ వెధవా అంది. ఆ ప్రైవేట్ మాస్టారు లాంటి ఆయన కూడా ఆరి బడవా అనేశాడు. ఇంతవరకు నా తప్పేమిటో కూడా వాళ్ళు చెప్పలేదు. మేస్టారు అంటే దేవుడు అని మాత్రం చెప్పారు. అనకపోతే ఏమిటో చెప్పలేదు. నాన్న అన్నారు. అప్పుడు వచ్చినవాడే నాకు కొత్త ప్రైవేట్ మాస్టారట. ఎవడికి తెలుసు ముందుగా చెప్పకపోతే? మా మహా మహా మా బామ్మకే తెలీదు. అందుకని ప్రైవేట్ మాస్టర్లు కొత్తగా వచ్చినప్పుడు ముందస్తుగా వాళ్ళకే చెప్పాలి. లేకపోతే అమ్మా నాన్న అయినా చెప్పాలి. లేకపోతే ఇలాగే అవుతుంది. ఇలాగే అయితే పిల్లలు ఊరుకోరు. నేను మంచివాణ్ణి కాబట్టి పోన్లే కదా అని ఆ మాస్టారు చేత మూడు రోజుల దాకా ప్రైవేటు చెప్పించాను. అదే ఇంకొకడైతే ఒక్కరోజు కూడా ఛాన్స్ ఇవ్వడు. నా దగ్గర పది మేస్టార్లు పనిచేశారనుకో, వాళ్ళందరూ నిజంగా మంచివారే, నేనంటే ఇష్టం. కానీ పాపం రెండోజులో పదో పదకొండో రోజు అయ్యాక వాళ్ళే మానేసేవాళ్ళు. నన్ను భరించలేరు అని చెప్పారట నాన్నతో. భరించడం అంటే మోయడం అని బాబాయ్ చెప్పాడు. ఉత్త అబద్ధం. నేను వాళ్ళ వీపు మీద సఫారీ చేస్తానని ఎప్పుడూ అనలేదు. అయినా వాళ్ళలా అనడం అన్యాయం కదా అని అడుగుతున్నాను. అయితే అన్యాయం అని తెలీదు వాళ్ళకి. అపార్థం తెచ్చుకుంటున్నారన్నమాట. అంటే కోపం తెచ్చుకుంటున్నారన్నమాట. ఇలా అయితే పిల్లలు ఎంత అపార్థం తెచ్చుకోవాలి? ఒక మాట చెప్తా విను. నేనున్నాననుకో, నాకు ప్రైవేట్ చెప్పిన ఒక్కొక్క మాస్టారు ఒక్కొక్కలాంటి వాడు. ఒక మాస్టారేమో నా చెవికి ఇచ్చినప్పుడే ఇలా ఎడమ ఎడమవైపుకి తిప్పుతాడు.
పోన్లే కదా అని ఊరుకుంటామా? ఇంకో ఇంకొక కొన్నాళ్ళకి కొత్త వాడు వస్తాడు. వాడేమో ఆ చెవిలో ఆ చెవిని కుడివైపుకి మెలిపెడతాడు. మళ్ళా ఇంకో మేస్టారు ఎడం వైపుకి తిప్పుతాడు. ఇలా అయితే చెవి పాడైపోదు. అంతేగాని అయ్యో కుర్ర వెధవ, వీడి చెవిని ఇది వరకటి మేస్టారు ఎటువైపు మెలేశాడని అడుగుతాడా అని చూస్తాను. ఎవ్వడు అడగడు. పోనీ మా నాన్న అమ్మ ముందస్తుగా చెప్పాలా? చెప్పదు. నేనెందుకు చెప్పాలి? చెప్పను. ఇప్పుడు చెప్తాననుకో. ఏమిటంటే ముందు మేస్టర్లకి సలహా ఇస్తాను. ఎందుకంటే మేస్టర్లంటే గురువు, గురువు అంటే దేవుడు అన్నమాట. అందుకు. Okay friends, bye. Hi friends, భోంచేశారా? హాయ్ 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 అండి, భోంచేశారా? ఏం చేశారు వంటలు? హాయ్ హాయ్ ఫ్రెండ్స్, భోజనాలు అయ్యాయా అందరివి? ఏం చేస్తున్నారు? మెసేజెస్ చేయండి. లైవ్ అయితే ఫైవ్ మెంబర్స్ చూస్తున్నారు. Hi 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 friends, hi hi. Message అయితే ఫైవ్ లైవ్ ఫైవ్ మెంబర్స్ చూస్తున్నారు. ఎవరైనా చూస్తుంటే మెసేజ్ చేయండి. Hi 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 hi. ఏం చేస్తున్నారు friends? Hi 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 friends, message చేయండి. ఫోర్ మెంబర్స్ చూస్తున్నారు. హాయ్, భోంచేశారా అందరూ? హాయ్ అండి, హైదరాబాద్ అండి. హైదరాబాద్ అండి. మీరు ఎక్కడి నుంచి చేస్తున్నారు?
అండి. Thank you, thank you, thank you Vishnu గారు. ఓకే అండి, bye. Thank you for watching. Live అయితే కట్ చేస్తున్నాను. Thank you for watching, bye.